పోరాటంలో చెగువేరాకి, ఆలోచనలో అంబేద్కర్కి, ఆశయ సాధనలో జ్యోతిరావు పూలేకి, ఆచరణలో మహాత్మా గాంధీకి, ఆదరణలో రాజన్న వారసుడైన మన జగనన్న నాయకత్వంలో పని చేయడం నిజంగా మనందరి అదృష్టం.
ఐదేళ్ల పాటు ఎదురులేని పాలన సాగించిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని చూస్తే జాలి వేస్తుంది. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఎదురులేని పాలన సాగించిన జగన్కు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని ప్రశ్నిస్తే ఆయన స్వయంకృతాపరాధమే అని ఎవరైనా చెబుతారు. ఐదేళ్ల విధ్వంస పాలన, అవినీతి, అక్రమాలు జగన్కు శాపంగా మారాయి. ఫలితమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర ఓటమి. దీని నుంచి jagan ఇప్పటికీ బయటకు రాలేకపోతున్నారు. నాయకులకు భరోసా ఇవ్వలేకపోతున్నాడు. ఒక దశలో వెళ్లేవారిని ఆపేది లేదు అని కూడా చెప్పడం జరిగింది. దీంతో అధినేత jagan మారలేదు, మారడు అని పార్టీలో నేతలు నిర్ణయానికి వచ్చేశారు. పార్టీలో ఉండలేం, మన దారి మనం చూసుకుందాం అన్న భావనలోకి వచ్చేశారు. దీనికి తోడు గతంలో వీరి అక్రమాలపై కేసులు నమోదు కావటం, అరెస్టుల భయం వెంటాడడంతో ఎవరి దారి వారు చూసుకున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నవారు కూడా పార్టీని వీడుతున్నారు. దాదాపు ycp సగం ఖాళీ అయిందనే చెప్పాలి. ఈ పరిస్థితుల్లో కుటుంబ ఆస్తి తగాదాల్లో jagan పీకల్లోతు కూరుకుపోయారు. ఒక పక్క పార్టీని కాపాడుకోవాలి, మరోపక్క ఆస్తులను వదులుకోకూడదు అన్న పరిస్థితుల్లో జగనున్నాడు. దీంతో పార్టీ ఉనికిని కోల్పోతుంది. jagan పార్టీని ఎలా కాపాడుకుంటాడు? కాంగ్రెస్లో విలీనం చేస్తాడు అన్న పుకార్లు కూడా వచ్చాయి. కానీ అక్కడ షర్మిల ఉండడంతో ఆ దారి మూసుకుపోయినట్లే అంటున్నారు రాజకీయ మేధావులు. ఇటువంటి పరిస్థితుల్లో ycp అంపశయ్యపై ఎన్నాళ్లు ఉంటుంది? jagan ఎలా కాపాడుకుంటాడో చూడాలి. ఇప్పటికైనా పార్టీని వీడుతున్న నేతలను jagan ఆపుతాడా లేదా అనేది చూడాలి. తాజాగా మరికొంతమంది పార్టీ వీడేందుకు సిద్ధంగా ఉన్నారు. జగనన్న ఎంత మంచివాడో, మరో ముప్పై ఏళ్ల పాటు రాష్ట్రంలో ycp పాలనే. జగన్కు ఎదురే లేదు. అడుగడుగునా సలహాదారులు, ఎటు చూసినా మంది మార్బలం. అదొక రాచరిక పాలన. ఐదేళ్లు హాయిగా సాగిపోయింది. సెల్యూట్ చేసిన వారంతా రెండు చేతులా సంపాదించుకున్నారు. ఎన్నికలు వచ్చాయి. ycp అనూహ్య ఓటమి పాలైంది. తిరుగులేని విజయం నుంచి అతి దారుణంగా కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. అప్పటి వరకు ఒక వెలుగు వెలిగిన ycp నాయకులకు దిక్కులేని పరిస్థితి. అధికారం లేకుండా ఐదు సంవత్సరాలు ఎలా గడపాలి? అంతేకాదు, గతంలో చేసిన తప్పులకు శిక్షలు తప్పవు. వీటి నుంచి ఎలా తప్పించుకోవాలి?
పార్టీలు మారాల్సిందే, మనల్ని మనం కాపాడుకోవాలి, లేదంటే జైలు తప్పదు అన్న నిర్ణయానికి వచ్చేశారు ycp నాయకులు. మరి అప్పటి వరకు జగనే దేవుడు, జగనన్నా జగనన్నా అంటూ జపం చేసినదంతా ఏమైపోయింది? జగనంత మంచి నాయకుడే లేడని పొగిడిన వారేనా ఇలా మాట్లాడుతుంది? ప్రతిపక్షంలో కనీసం నాలుగు నెలలైనా ఉండలేకపోతున్నారు. ఇదేనా అధినాయకునిపై ప్రేమ? ఇదేమిటి అని ఎవరైనా అడిగితే ఇది రాజకీయం, ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం, మన భవిష్యత్తు మనం చూసుకోవాలి అంటున్న వారే ఎక్కువ. ycp అధికారం కోల్పోయి నాలుగు నెలలు కాకముందే ycp దాదాపు సగం ఖాళీ అయ్యింది. ముఖ్య నాయకులంతా వారికి అనుకూలమైన పార్టీలోకి జంపు చేశారు. అంతేకాదు, అప్పటి వరకు జగనన్న దేవుడు అన్న వాళ్లకు jagan ఒక దెయ్యంలా కనిపిస్తున్నాడు. చివరకు ఒక మెట్టు దిగి జగన్మోహన్ రెడ్డి నాయకులను బుజ్జగించే పని కూడా చేశారు. అది తాత్కాలికమే అయింది. మంత్రులుగా పదవులు అనుభవించిన వారు కూడా దూరం కావడం చూస్తే బతుకు రాజకీయాలంటే ఇవేనా అనక తప్పదు. ఇదిలా ఉంటే jagan ఒక పక్క పార్టీని కాపాడుకోవాలి, మరో పక్క కేసులు, నెత్తిన పిడుగులా సొంత చెల్లి షర్మిల. వీటన్నిటినీ ఎలా తట్టుకోవాలి? అధినాయకుడు పరిస్థితి ఇలా ఉంటే ఎంతో మేలు పొందినా నమ్ముకున్న నాయకులు కూడా దూరం కావటం జగన్ను మరింత బాధిస్తోంది. ఎంతో అండగా ఉన్న బాలినేని శ్రీనివాస్, ఉదయభాను లాంటి వారు కూడా పార్టీని వీడారు. అంతేకాదు, జగన్ను తీవ్రంగా విమర్శించడం గమనార్హం. ఇక ఇప్పుడు తాజాగా మరో నాయకురాలు, మాజీ మంత్రి, జగనన్నకు అత్యంత ఇష్టమైన విడదల రజని పార్టీని వీడనున్నట్లు సమాచారం. ఏపీలో వైఎస్ఆర్సీపీ నుంచి నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, మాజీ మంత్రులు ఒక్కొక్కరుగా బయటకు వెళ్లిపోతున్నారు. పార్టీలో ఉన్నంతసేపు జగనన్న పేదల మనిషి అని పొగిడిన నాయకులు ఉన్నట్టుండి పార్టీకి రాజీనామాలు చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో వెలుగు వెలిగిన వైద్య ఆరోగ్య శాఖ మాజీ మంత్రి విడదల రజని వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసినట్లు సన్నిహితులు చెప్తున్నారు. అయితే రాజీనామా విషయాన్ని ఆమె స్వయంగా ప్రకటించలేదు. జగనన్న అంతటి మంచి నాయకుడు లేడని పొగిడిన రజని ఎందుకు మనసు మార్చుకున్నారనే చర్చ జరుగుతోంది. చిలకలూరిపేట నుంచి కాకుండా గత ఎన్నికల్లో గుంటూరు నుంచి పోటీ చేయించారు jagan. రాష్ట్రవ్యాప్తంగా ఓటమిలో భాగంగా వైఎస్ఆర్సీపీ కూడా ఓడిపోయింది. అందులో భాగంగా రజని కూడా ఓటమి పాలయ్యారు. అయినా jagan ఏర్పాటు చేసిన ప్రతి సమావేశానికి క్రమం తప్పకుండా హాజరవుతున్నారు.
వైఎస్ఆర్సీపీ యాక్టివ్ పాలిటిక్స్లో రజనీ చురుకుగా ఉంటున్నారు. విదేశాల్లో ఉంటూ రాజకీయాలపై మోజుతో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యారు. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రజనీకి మంచి ప్రయారిటీ ఇచ్చిందని చెప్పొచ్చు. రజనీ రాజీనామా వెనుక మతలబు ఏమిటనేది తెలియాల్సి ఉంది. ఆమె రాజీనామా చేసినట్లు సోషల్ మీడియాలో ఒక వార్త తిరుగుతోంది. ఆమె దానిని ఖండించలేదు. దీంతో రాజీనామా నిజమేనని ధృవీకరిస్తున్నారు. దీనిపై రజనీ స్పందన ఏమిటో చూడాలి మరి.